హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మేమైతే ఈరోజైతే ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసామండి. మా నెల్లూరులో ఎగ్జిబిషన్ పెట్టారు. ఇంకా పాప అడుగుతూ ఉంది, అంటే సెలవులు కదా పాపకి, పోదాము మమ్మీ పోదాము మమ్మీ అని చెప్పి అడుగుతూ ఉంది. సరేలేగా ఎట్టా సెలవులే కదా అని చెప్పేసి అందరం రెడీ చేసి వెళ్ళిపోయామండి. ఫస్ట్ అయితే టికెట్ కౌంటర్లోకి వెళ్ళి టికెట్ అయితే తీసుకున్నాం. ఒక టికెట్ వచ్చేసి, ఒక మనిషి టికెట్ వచ్చేసి 80 రూపాయలు తీసుకున్నారండి. ఓకేనా. లోపలైతే బాహుబలి సెట్ ఉందంట. అంటే బాహుబలి మూవీ ఉంది కదా ప్రభాస్ గారిది, అది సెట్ ఉందంట. ఒకసారి అయితే లోపలికి వెళ్ళి చూసేద్దాం. మెయిన్ అయితే పోవడానికి కారణం అయితే అదేనండి, బాగుంటుందని చెప్పి అందరం వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళాము. ప్రస్తుతానికైతే ఫస్ట్ బాహుబలియే మనకి స్టార్టింగ్లో అదే కనిపిస్తుంది. ఇక్కడికైతే వెళ్ళాము, మొత్తం చూసుకుంటా ఉన్నామండి. ఇంకా అందరూ ఉన్నారు మూవీలో ఎవరైతే ఉన్నారో అందరిని అదిగో అలా చూపించేస్తూ ఉన్నారు. ప్రభాస్, ఇక్కడ వచ్చి రమ్యకృష్ణ, వీళ్ళ పేర్లు నాకు పెద్దగా ఐడియా లేదండి. కాకపోతే అందరినీ చూసేసామన్నమాట. ఫస్ట్ అయితే ఇదే కదా ఎంట్రింగ్లో, అందుకని చెప్పేసి ముందైతే చూసేసాము మొత్తం అండి. ప్రభాస్ కటౌట్ లాగా పెట్టేశారు, కూర్చొని ఉన్నారు అక్కడ. ఇది వచ్చేసి కట్టప్ప అండి, సైడ్ కనిపిస్తుంది కదా అది కట్టప్ప. అదిగోండి చాలా బాగుంది, చూసాము, మాకైతే భలే నచ్చింది. ఫోటోలు తీసుకున్నాము అక్కడ. ఆ గుర్రాలు అవి కనిపిస్తున్నాయి కదా, కనిపిస్తాయిలే చూడండి. ఆ గుర్రాల దగ్గర అయితే ఫోటోలు అవన్నీ తీసేసుకున్నాము. చాలా బాగా చేశారు సెట్ అయితే. కాకపోతే అంతా బాగుంది కానండి, కొంచెం ఎండ, అంటే మేము వెళ్ళింది నైట్ పూటే, కానీ కొంచెం సెగ్గా ఉందండి, గాలి లేదు అక్కడ అసలు. చాలా వేడిగా ఉంది, గాలే లేదు. ఆ గాలికి గాలి లేక తట్టుకోలేకపోయాం. కాకపోతే ఇంకొంచెం ఎక్కువసేపే ఉండాల్సింది, కానీ త్వరగానే ముగించుకొని వచ్చేసాము గాలి లేక. నేను తమ్ముడైతే ఉంటామండి, పాప అమ్మ ఉండలేకపోయారు అసలు గాలి లేకుండా. మొత్తం అయితే ఫస్ట్ తిరిగి చూసేసుకున్నాం. అమ్మ అయితే విచిత్రంగా చూసిందండి. అదిగోండి ఆయన రాణా. పేర్లు నాకు పెద్దగా తెలియదండి, ఏమనుకోవద్దు. అంటే మూవీలో వాళ్ళ పేర్లు ఉంటాయి కదా, క్యారెక్టర్ పేర్లు అయితే నాకు తెలియదు, మర్చిపోయాను. ఒకప్పుడైతే తెలుసు, ఇప్పుడు మర్చిపోయాను. అమ్మ అడుగుతుంది, ఏందమ్మా ఇవన్నీ ఏంటమ్మా అని. మూవీ చూసింది అమ్మ, అయినా కూడా ఏంటమ్మా భలే పెట్టారు అని చెప్పి అడుగుతా ఉందన్నమాట అమ్మ.
అయిపోయిందండి, అదైతే చూసేసుకున్నాము. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోయాం. లోపల ఏముంటాయి ఇంక మీకు ఐడియా ఉంటుంది కదా, ఎగ్జిబిషన్ లోపల ఏముంటాయి ఏంటనేది. లోపలికి వెళ్ళేసి ఫస్ట్ అయితే మా పాప అయితే హెయిర్ బ్యాండ్లు కావాలని చెప్పి అడిగిందండి. మమ్మీ నాకు హెయిర్ బ్యాండ్లు కావాలి, ఒక్కటి కూడా లేవు అని చెప్పి అడిగింది. సరే అని చెప్పేసి ఫస్ట్ అయితే హెయిర్ బ్యాండ్ల దగ్గరికి వెళ్దామని చెప్పి చూసాము. మా పాపకి చిన్న హ్యాపీ కదండి. అయితే లోపలైతే ప్రతి ఒక్కటి ఉన్నాయండి, లేని వస్తువు అయితే లేదు. కీ చైన్లు ఉన్నాయి, టెడ్డీ బేర్లు ఉన్నాయి, ఇంకా చెప్పులు, అద్దాలు. మా తమ్ముడిని అద్దాలు తీసుకుంటే వద్దన్నాడండి వాడు, వాడికి ఆల్రెడీ ఉన్నాయి. మా తమ్ముడికి ఏంటంటే అద్దాలు నిలబడవండి, ఎన్ని తీసిచ్చినా కూడా పడేసుకుంటూ ఉంటాడు. షాపులు అయితే సూపర్గా ఉన్నాయి, ప్రతి ఒక్క షాప్ ఉంది అక్కడ, ప్రతి ఒక్కటి కొనుక్కోవచ్చు. లేడీకి సంబంధించింది, జెంట్స్ సంబంధించింది మొత్తం ఉన్నాయి, అన్నీ కొనుక్కోవచ్చు అనమాట మనం వెళ్తే. మా పాప అయితే ఫస్ట్ ఇక్కడికి వచ్చేసిందండి. ఇక్కడేనో హెయిర్ బ్యాండ్లు అవన్నీ ప్రతి ఒక్కటి దొరికేది ఇక్కడేను. మా పాప లోపలికి వెళ్ళి ఏం చేసిందంటే ఉన్నవన్నీ ఆమెకి ఏమి నచ్చినటువన్నీ తీసి అదే ఆ బుట్ట ఇస్తారు కదండి, ఆ బుట్టలో వేసేసుకుందనమాట అన్నీ. అంటే దానికి తెలియదు కదా ఏ పనికి వస్తే ఏ పనికి రావు ఏమి తెలీదు, నచ్చేటివి నచ్చనివి అన్నీ వేసేసుకుంది. అంటే ఒక్కసారిగా ఎక్కువ కనిపించాయి కదా, దానివల్ల మొత్తం వేసేసుకుంది. సరేలే ఇంకా పాప అడిగినప్పుడు మనం కాదనం కదా, అందుకని చెప్పేసి అన్నీ తీసిచ్చేసానండి. మొత్తం అది ఏం తీసుకుందో అన్నీ తీసిచ్చేసాను. మీరు గమనించినట్టయితే చెమటలు కారిపోతున్నాయి అక్కడ, గాలి లేదు మెయిన్ వచ్చేసి. కానీ అయినా మనం వదలం కదా, లేడీస్ కదా, అలాంటివి చూస్తే కొంచెం మా పాప సంతోషం కాదండి. చూసారు కదా అన్ని హెయిర్ బ్యాండ్స్ అన్నీ వేసుకుంటూ ఉంది. ఇంకోటి వచ్చి అది అయిపోయిందండి, హెయిర్ బ్యాండ్స్ తీసేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంట్లో కావాల్సిన వస్తువులు ఉంటాయి కదండి, అంటే బిర్యానీకి సంబంధించిన బిర్యానీ మసాలా, స్పైసెస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసేసుకున్నానండి. తక్కువ తక్కువ రేట్లో బాగున్నాయి, 20 రూపీస్ అంట ప్యాకెట్ వచ్చేసి. మా తమ్ముడు మా పాప వచ్చేసి ఏం తీసుకుందంటే బఠానీలు అవి తీసుకున్నారు. మా అమ్మ వచ్చేసి ఏదో చాక్లెట్ టైప్లో తీసుకుంది, అంటే మెత్తగా ఉండేటివి. అవి కూడా అక్కడ షాపింగ్ చేసేసాం అనమాట. జైంట్ వీల్స్ అయితే సూపర్ ఉన్నాయండి. అది చూసారు కదా, చాలా పెద్ద జైంట్ వీల్. మా తమ్ముడిని ఎక్కమని చెప్పాను, ఎక్కమంటే వద్దక్క నాకు భయము అన్నాడు. భయం కాదంట, అంటే ఏదో కడుపులో తిప్పేస్తుందంట, దానివల్ల అదైతే వద్దు, వేరేదైతే చూస్తామని చెప్పారు.
బాగుందండి. లోపల ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మేమైతే ఏం తినదలుచుకోలేదండి ఫుడ్ ఐటమ్స్ అయితే. ఒక్కటైతే ఇష్టమండి, అప్పడాలు ఉంటాయి అక్కడ, పెద్ద అప్పడాలు. అవైతే తిందాం అనుకున్నాము. కాకపోతే మళ్ళీ మా తమ్ముడు ఉండేసి వద్దని చెప్పాడు. మా పాప వాళ్ళైతే అది ఉంది కదండి, ఏమంటారు దాన్ని, దీని పేరు మర్చిపోతూ ఉంటాను. మా తమ్ముడిని ఎన్నిసార్లు అడిగినా కూడా మర్చిపోయానండి. Break dance. <laughs> Okay okay గుర్తొచ్చింది, బ్రేక్ డాన్స్ అంటే. మా తమ్ముడు వాళ్ళ ఆఖరికి మొత్తం చూసుకున్నారు, ఏది ఎక్కాలని చెప్పి డిసైడ్ మాత్రం చేసుకున్నారండి. చివరికైతే ఇది ఎక్కుతామని చెప్పారు. నన్ను ఎక్కమని చెప్పారు. అమ్మ అయితే ఎక్కలేదులేండి, పెద్దవాడు కదా, నన్ను అయితే ఎక్కమని చెప్పారు. కానీ నాకు భయం రా నాయన, అంటే కడుపులో తిప్పడం అవి కాదండి, నాకు మెయిన్ భయమేను, దానివల్ల నేను ఎక్కనని చెప్పాను. వాళ్ళ హ్యాపీ, చిన్న హ్యాపీ కదండి వాళ్ళిద్దరూ. ఎక్కుతాం మమ్మీ అన్నారు. సరే ఎక్కేసేయండి మా అని చెప్పాను. వాళ్ళిద్దరూ పోయి ఎక్కారు. చాలా చాలా ఉన్నాయి, పడవలు ఉన్నాయి, ట్రైన్లు ఉన్నాయి, జైంట్ వీల్ ఉంది, ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, చిన్న చిన్న పిల్లల కార్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఉన్నాయి. కానీ మా తమ్ముడు వాళ్ళు అయితే దీన్ని సెలెక్ట్ చేసుకున్నారు, బ్రేక్ డ్యాన్స్. ఇప్పుడు చూడండి బ్రేక్ డ్యాన్స్ వేస్తుంది అది. <laughs> చూసారా, బ్రేక్ డ్యాన్స్ వేస్తుంది. అంటే ఇంకా స్లోగా ఉంది, ఇంకా స్పీడ్ రాలేదన్నమాట. అసలు ఎలా ఎక్కారని భయం వేసేసింది నాకైతే. నేను దూరంగా ఉన్నానండి, వాళ్ళని అరుస్తూ ఉన్నాను నేను, పట్టుకోండి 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 అని చెప్పేసి. వాళ్ళైతే నన్ను అంటే ఊరిని చూస్తున్నారు. అది ఎందుకనేది నేను చెప్తాను, ఎందుకు అలా చూసారనేది. చూసారా, స్టార్ట్ అయిపోయింది, స్పీడ్గా వచ్చేసింది. చిన్న చిన్న పిల్లలు. ఇంకోటి వచ్చేసి చిన్న అరుపులు కాదండి అక్కడ, చిన్న అరుపులు అంటే నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే అక్కడ సాంగ్స్ అవి పెట్టున్నారండి. సాంగ్స్ అవి పెట్టకూడదు కదా, డిస్టర్బెన్స్. ఇంకోటి వచ్చి వాయిస్ అందరు పిల్లలు అరుస్తూ ఎక్కువ ఎక్కువగా ఉంది, డిస్టర్బెన్స్ అయిపోతుంది అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. చూసారా, అద్ద మా తమ్ముడు మా పాప ఇక్కడ కనిపించారు. నాకేమనిపించిందంటే వాళ్ళు ఎక్కిందే కొంచెం ఎక్కువ స్పీడ్ తిరుగుతున్నట్టు అనిపించింది నాకు, ఎందుకు అలా అనిపించింది. చూడండి అలా సైడ్కి వెళ్ళిపోతున్నారు. అది నేనైతే బయట నిల్చుకొని అరుస్తూ ఉన్నా. అదిగో వచ్చేసారు చూసారా, హ్యాపీగా ఉందంట వాళ్ళకి. ఎందుకని వాళ్ళు ఎందుకు నన్ను ఊరిని చూసారంటే, అంటే అది తిరిగేటప్పుడు నేను పిలిస్తే నన్ను చూడడం సరిపోద్దంట వాళ్ళకి, అందువల్ల కొంచెం పట్టుకోలేకపోతాం మమ్మీ, అందుకని నువ్వు అరవకూడదు కదా మధ్యలో అని అన్నారు. సరేలేమ్మా నాకు తెలియదు కదా అని చెప్పాను. ఇంకోటి వచ్చేసి చిన్న చిన్న చూసారు కదా, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఆడుకోవడానికి చాలా బాగున్నాయి. ఇంకా వాళ్ళు అదొక్కటే ఎక్కారండి, వేరే నేనైతే చాలా ఎక్కమని చెప్పాను, ఎక్కలేదు. అంతైతే బయటకు వచ్చేసాం. Okay bye.